भरणी नक्षत्र की मणित्नम बुक् प्रत्येकता ओं ग्लौं गं गणाधिपत नम ओं श्रीं परे परमात्मे हरहर वीरब्रह्मेन्द्राय नम ओं श्रीं श्रीमद्विराट श्रीम विश्वगुर वीरब्रह्मेन्द्रस्वानेहेन्द्रस्वा मन को अग्रह बुक्स मणित्नम नक्षत्रजातकमुक्ति मार्ग भक्ति मार्गम अने वीट मुख्यमंत्री मनम తెలుసుకుందాం ఇప్పుడు మణిరత్నమాల బుక్లో ఏమున్నాయో తెలుసుకుందాము ఈ మణిరత్నమాల అనే బుక్లో మీ పేరును బట్టిగాని మీ జన్మ నక్షత్రాన్ని బట్టిగాని మీరు ఎవరు ఏ రత్నము ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును మీపై నవగ్రహ కిరణాల తేజస్సు హెచ్చు తగ్గు ప్రభావాలకు రత్నధారణ వివరాలు మీరే తెలుసుకోవచ్చును ఒకటి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో రెండు మీ శరీరం దృఢంగా ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మూడు మీ పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మీరే తెలుసుకోవచ్చును అంతేగాకుండా నవగ్రహాల్లో ఏ గ్రహము యొక్క తేజస్సు మీలో ఎక్కంటే మీకు ఎలాంటి అభివృద్ధి ఉంటుందో మీలో ఏ గ్రహము యొక్క తేజస్సు తక్కువ ఉంటే మీకు ఎలాంటి కష్టనష్టాలు కలుగుతాయో మీరే తెలుసుకోవచ్చును మీలో తక్కువన్న తేజస్సును ఏ పద్ధతుల్లో ఏ మార్గాల్లో పెంచుకోవాలో గూడా మీరే తెలుసుకునే విధంగా రూపొందించబడింది మీరు మీ నక్షత్రాన్ని బట్టి ఏ రత్నం ధరించాలో రాసిని బట్టి ఏ రత్నం ధరించాలో మారుతున్న మీ దశలను బట్టి ఎప్పుడు ఏ రత్నం ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును మీ అభివృద్ధికి పాటించవలసిన సులభ గూడా మీరే తెలుసుకోవచ్చును ఇందులో ఇరవై ఏడు నక్షత్రాల వారు ఎవరికి వారే మీ రత్నధారణ వివరాలను మీరే తెలుసుకునే విధంగా వివరించబడినాయి మీరు మీరుగూడా మరికొంతమందికి మార్గదర్శకులూ కావచ్చును అంతేగాకుండా ఎవరు ఏ రత్నాన్ని ఎన్నిక్యారెట్లు ధరించవచ్చునో వివరాలు వధూవరుల వివాహానికి సంబంధించిన గుణమేళన చక్రం ఉన్నది ఏలినాటి శని అష్టమశని అర్ధాష్టమశనులు ఏ రాశివారికి ఎప్పుడు వస్తాయో మీరే తెలుసుకోవచ్చును శని దోష నివారణ మార్గాలు కుజదోష నివారణ మార్గాలు కూడా మీరే తెలుసుకోవచ్చును ఏ రత్నం ఏ వ్రేలుకు ధరించాలో వివరాలున్నాయి మయవాస్తుననుసరించి గృహవాస్తు వివరాలున్నాయి కాలం అనుకూలించడానికి కాలస్వరూప పూజను సులభ మార్గములో చేసుకునే విధంగా ఇవ్వబడింది అంతేగాకుండా రుద్రాక్ష ముఖములను బట్టి రుద్రాక్షల ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుపుతూ మరిన్ని విషయాలు తెలుపబడినాయి ఇక ఇప్పుడు మీ పేరు ఎందలి మొదటి అక్షరము బట్టిగాని మీ జన్మనామములోని మొదటి అక్షరము బట్టిగాని లీ లు లే లో అనే అక్షరాలతో మొదలైనట్లవుతే మీది భరణీ నక్షత్రం అవుతుంది ఒకటి ఈ భరణీ నక్షత్రం మొదటి పాదం వారికి పేరుగాని నక్షత్రం గాని లి అనే అక్షరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి శుక్రుడు ధరించవలసిన రత్నం వజ్రం రెండు వీరిది మేషరాశి ఈ రాశ్యాధిపతి కుజుడు వీరు ధరించవలసిన రత్నం పగడం మూడు వీరి జన్మకాల దశ శుక్రదశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం ఇరవై నుండి ఇరవై ఆరు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు ఇరవై ఆరు నుండి ముప్పై ఆరు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం ముప్పై ఆరు నుండి నలభై మూడు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం నలభై మూడు నుండి అరవై ఒక్క సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం గోమేధికం అరవై ఒక్క నుండి డెబ్బై ఏడు సంవత్సరాల వరకు ఊరుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం డెబ్బై ఏడు నుండి తొంభై ఆరు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి వజ్రం రెండు రాస్యాధిపతిని బట్టి పగడము మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను రెండు ఈ భరణి నక్షత్రం రెండవ పాదం వారికి పేరుగాని నక్షత్రం గాని లు అనే అక్షరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి శుక్రుడు వీరు ధరించవలసిన రత్నం వజ్రం రెండు వీరిది మేషరాశి ఈ రాశ్యాధిపతి కుజుడు వీరు ధరించవలసిన రత్నం పగడం మూడు వీరి జన్మకాల దశ శుక్రదశ పదిహేను సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం పదిహేను నుండి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు ఇరవై ఒక్క నుండి ముప్పై ఒక్క సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముఖ్యం ముప్పై ఒక్క నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు జదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం ముప్పై ఎనిమిది నుండి యాభై ఆరు సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం గోమేధికం యాభై ఆరు నుండి డెబ్బై రెండు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం డెబ్బై రెండు నుండి తొంభై ఒక్క సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి వజ్రం రెండు రాస్యాధిపతిని బట్టి పగడము మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను మూడు ఈ భరణి నక్షత్రం మూడవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని లే అనే అక్షరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి శుక్రుడు వీరు ధరించవలసిన రత్నం వజ్రం రెండు వీరిది మేషరాశి ఈ రాశ్యాధిపతి కుజుడు వీరు ధరించవలసిన రత్నం పగటం మూడు వీరి జన్మకాల దశ శుక్రదశ పది సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం పది నుండి పదహారు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు పదహారు నుండి ఇరవై ఆరు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముఖ్యం ఇరవై ఆరు నుండి ముప్పై మూడు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం ముప్పై మూడు నుండి యాభై ఒక్క సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం గోమేధికం యాభై ఒక్క నుండి అరవై ఏడు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం అరవై ఏడు నుండి ఎనభై ఆరు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి వజ్రం రెండు రాస్యాధిపతిని బట్టి పగడము మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను నాలుగు ఈ భరణి నక్షత్రం నాలుగవ పాదం వారికి పేరుగాని నక్షత్రం గాని లో అనే అక్షరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి శుక్రుడు వీరు ధరించవలసిన రత్నం వజ్రం రెండు వీరిది మేషరాశి ఈ రాశ్యాధిపతి కుజుడు వీరు ధరించవలసిన రత్నం పగడం మూడు వీరి జన్మకాల దశ శుక్రదశ ఐదు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం ఐదు నుండి పదకొండు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు పదకొండు నుండి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముఖ్యం ఇరవై ఒక్క నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం ఇరవై ఎనిమిది నుండి నలభై ఆరు సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం గోమేధికం నలభై ఆరు నుండి అరవై రెండు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం అరవై రెండు నుండి ఎనభై ఒక్క సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి వజ్రం రెండు రాస్యాధిపతిని బట్టి పగడము మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను ఈ విధంగా ఇరవై ఏడు నక్షత్రాల వారివి ఉంటాయి ఈ బుక్ కావలసినవారు మీ దగ్గరలో ఉన్న బుక్ స్టాల్ ద్వారా తెప్పించుకొనండి లేదా పోస్టు ద్వారా తెప్పించుకోవచ్చును ఎన్ని సంవత్సరాలైనను ఇదే బుక్ ఉపయోగపడుతుంది మీ రాబోయే తరము కూడా ఇదే బుక్ ఉపయోగపడుతుంది ఇప్పటి వరకు అనేక మంది పండితులూ పూజార్లు పురోహితులు స్వర్ణకారులు వెండి బంగారు రత్నాల వ్యాపారులు జ్యోతిష్య విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస గలవారందరూ వినియోగించుకుంటున్నారు కూడా ఉపయోగించుకొనండి మీ వద్ద లేకుంటే తెప్పించుకుని ఉపయోగించుకొనండి వివరాలకు తొమ్మిది రెండు నాలుగు ఏడు ఐదు ఆరు ఏడు ఆరు ఒకటి ఐదుకు సంప్రదించండి అందరికీ శుభం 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 మరొక శుభవార్త ఏమంటే మీ జాతక వివరాలను మీరే చదువుకుంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర వారి దివ్యానుగ్రహముతో మీ నవగ్రహ దోషాలు తగ్గించే విధంగా సంక్షిప్తంగా మీ జాతక వివరాలు వ్రాయించి పీడిఎఫ్ వాట్సప్లో పంపబడుతుంది ప్రింటెడ్ కాపీ పోస్టులో పంపబడుతుంది కావలసినవారు మీ వివరాలు అనగా డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ మరియు అడ్రస్ పంపవలసి ఉంటుంది కావలసినవారు పంప్రదించండి